ప్రస్తుతం మనతో పాటు సుప్రసిద్ధ జ్యోతిష్య వాస్తు పండితులు బ్రహ్మశ్రీ డాక్టర్ నాయకంటి మల్లికార్జున శర్మ గారు ఉన్నారు. గురువుగారితో మాట్లాడేద్దాం. నమస్కారం గురుగారు.
నమస్కారం.
2026 మకర రాశి వాళ్ళందరికీ కూడా జనవరి మాసం విశేషంగా ఎలాంటి అదృష్టాన్ని తీసుకురాబోతుంది, ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి?
ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మాత్రే నమః. మకర రాశి రాశ్యాధిపతి శని. ఈ మకర రాశి వాళ్ళకి ఏమిటి అని అంటే, కొన్నాళ్ళు బాగున్నట్టుగా ఉండి, అంటే ఈ సంవత్సరం 2 సంవత్సరాలు మనం బాగుంటాం, వాళ్ళతోటి స్నేహబంధంతో ఉంటాం. అది చుట్టాలు కావచ్చు, మన తెలిసిన వాళ్ళు కావచ్చు, ఎవరైనా సరే స్నేహితులు కావచ్చు. ఓ 2 ఏళ్ళు మనం బాగుంటాం, ఎలక్షన్లు వచ్చే వరకు, ఎలక్షన్లు పీరియడ్ వరకు. ఆ తర్వాత మళ్ళీ మాటలు ఉండవు. అంటే లోపలగా అంటే వాళ్ళ యొక్క బంధం అనేది ఎలా ఉంటుందంటే ఒక నీటి మీద పడవలాగా తేలాడుతూ ఉంటుంది. కొన్నాళ్ళు బాగుంటారు, కొన్నాళ్ళు బాగుండదు, కొన్నాళ్ళు అభిప్రాయాలు మార్చుకుంటారు, కొన్నాళ్ళు బాగుంటారు. అంటే మనిషి యొక్క జన్మలో ఏమిటి అని అంటే అండి, డెవలప్మెంట్ అయ్యే కొలది ఎదుటివాడిని పక్క నుండి మాట్లాడరు. సహజసిద్ధంగా మనం ఏం చేయాలంటే బంధువుల్లో కానీ తర్వాత స్నేహితుల్లో కానీ ఒక వ్యక్తి డెవలప్మెంట్ అవుతున్నాడు అంటే మనం వాళ్ళతో అనుబంధం తగ్గించుకోవాలని అర్థం. ఈ కాలంలో అదే చేయాలి. ఈ కాలంలో చేయాల్సింది ఏంటంటే, ఒక వ్యక్తి ఒక పదవిలోకి వెళ్ళబోతున్నాడు అనగానే వాడికి అహంకారం గ్యారంటీగా స్టాంపు. ఎవరో పాత రోజుల్లో లాగలేదుగా. అలాంటప్పుడు వీడికి అహంకారం వస్తుందన్నప్పుడు మనం కిందకి దిగాలి, వాటితోటి తగ్గించుకోవాలి. వాడు చేద్దాం అనుకున్నా కూడా తగ్గించుకోవాలి. వాడు ఒక రోజు 2 రోజులు మాట్లాడి మూడో రోజు మనల్ని తక్కువ అంచనా వేసే అవకాశాలు ఉంటాయి. మకర రాశి వాళ్ళకి ఏంటంటే అలాంటి క్యారెక్టర్ 10లో 6. అంటే ఎదుటి వాళ్ళు మకర రాశి వాళ్ళు ఎదిగే కొద్దల్లా ఒదిగుండరు. అదే ఒదిగుండటం అనేది మాట కోసమే అనుకుంటా, సాంప్రదాయం కోసమే అనుకుంటా, ఊరికే డూబ్ అనుకుంటుంది. నిజం చెప్పాలంటే కరెక్ట్గా ఎవడు ఉండడు. ఊరికే చెప్పటానికి 4 మాటలు డొక్కు మాటలు ఎన్నైనా చెబుతారు ప్రపంచంలో. ఆచరణ ప్రజెంటేషన్ ఉండదు. అన్నీ వింటాం మనం, ప్రవచనాలు వింటాం, అందరికీ చెప్పిన మంచి కబుర్లు గాలి కబుర్లు అన్నీ వింటుంటారు. కానీ ఆచరణ అనేది ఉండదండి ప్రపంచంలో. అలాంటి క్యారెక్టర్ వాళ్ళు మకర రాశి వాళ్ళు. అయితే ఈ నెలలో చాతుర్గ్రహ కూటమి, ఇవన్నీ కూడా 4 గ్రహాలు రవి, బుధ, శుక్రకుజులు ధనస్సులోను మకర రాశిలో సంచారం చేయడం జరిగింది. అలానే మీనంలో వచ్చే శని, మిథునంలో గురువు వక్రగతిలో, రాహు కుంభంలో, సింహంలో కేతు యొక్క సంచారం. ఇది గ్రహస్థితి ఓవరాల్గా. అయితే జనవరి నెలలో ప్రత్యేకంగా ఈ గ్రహాల యొక్క ఫలితాన్ని మన రిజల్ట్స్ చూస్తే మకర రాశి వాళ్ళకి 6వ స్థానంలో మిథునంలో గురువు వక్రగతిలో ఉండటం అనేక లాభాలు కలుగుతాయి. అనేక లాభాలంటే ఏమిటి? గురువు యొక్క కారకత్వాలు కొన్ని ఉంటాయి. ఆ గురువు యొక్క కారకత్వం అంటే ఆయన చేసే పనులు, ధనాన్ని ఇచ్చేవాడు, సంతానాన్ని ఇచ్చేవాడు, యశస్సుని, కీర్తిని, పేరు ప్రతిష్టను ఫైనాన్షియల్ పరంగా డెవలప్మెంట్ చేసేవాడు గురువు. అంటే బట్ వీళ్ళకి సంతాన పరంగా శుభవార్తలే కాకుండా సంతానం లేని వారి సంతానం కలగటం, డెవలప్మెంట్ ఎక్కువ కావటం, ఫైనాన్షియల్ పరంగా ఇంక్రీజ్ అయ్యే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. కాబట్టి టోటల్ ఎవ్రీథింగ్ వీళ్ళకి ఇంక్రీజే, నో డిక్రీజ్, ఇంక్రీజ్ జరిగే అవకాశాలు ఉంటాయి. ఆ ఇంక్రీజ్ అనేది ఏమిటి? మన వాళ్ళు మళ్ళీ ఇంకొక రాయేస్తాడు మన మీద, మన కామెంట్లు, గురువు గారండి నేనేమి ఇంక్రీజ్ కాలేదండి డిక్రీజ్ అవుతాడని. అంటే క్వశ్చన్ ఆన్సర్ రెండు ఇస్తున్నా బాబు, ఇవి గోచారమే, బర్త్ చార్ట్ కాదు. బర్త్ చార్ట్లో బాగలేకపోతే డౌన్ అవుతావు, బర్త్ చార్ట్ బాగుందంటే గోచారం ముందుకెళ్ళి నువ్వు ఫైనాన్షియల్ పరంగా డెవలప్మెంట్ అవుతావు. క్వశ్చన్ ఆన్సర్ రెండు నేనే ఇస్తున్నా. ఎవడన్నా గలవాలంటే మనం గలవచ్చు, కానీ సమాధానం అద్భుతంగా చెబుతా విషయం. అయితే ఇక్కడ మీ గురువు బాగున్నాడు ఓవరాల్గా, నిజం చెప్పాలంటే ఆస్ట్రాలజీ పరంగా బాగున్నాడు కాబట్టి ఓకే. మిగతా గ్రహాలు ఏమిటి? శని బాగున్నాడు. శని తృతీయ స్థానంలో ఉండటం వల్ల ఏంటంటే అన్నదమ్ముల మధ్యలో, అక్క చెల్లెల మధ్యలో బాండింగ్ ఇంక్రీజ్ అవుతుంది. బాండింగ్ ఇంక్రీజ్ అవుతుంది, ప్రతి పనిలో కూడా విజయం సాధించే అవకాశం ఉంటుంది. సఖ్యత అంటే డిసప్పాయింటెడ్ అంతా కూడా పోయి హ్యాపీగా ఉండే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అంటే లైఫ్ని ఎలా గ్రోత్ చేసుకోవాలి, ఎలా డెవలప్మెంట్ చేసుకోవాలి, ఎలా ఇంక్రీజ్ చేసుకోవాలి, ఎలా ఎన్హాన్స్ చేసుకోవాలి, ఓవరాల్గా థింక్ చేసే అవకాశాలు వీళ్ళుంటాయి. కాబట్టి మంచిదే. బ్రెయిన్ మెచ్యూరిటీ వాల్యూస్ పెరుగుతుంది అని అంటే మంచిదేగా. సహజంగా ఎలా ఉంటుందంటే మానవుడి యొక్క జన్మ ఐఐటీలు ఎంటెక్ చేసినా ఎంఎస్ చేసినా రెండు వేవ్స్ కనిపెట్టలేదు ఇంకా డాక్టర్లు. నేనైతే రెండు వేవ్స్ కనిపెట్టా. ఒక వే ఎలా ఉంటుందంటే బ్రహ్మాండమైన అద్భుతమైన చదువు వస్తుంది. ఇంకో వే ఏమైందంటే ప్రాపంచిక జ్ఞానం అంటారు. ఇది టోటల్గా అటర్ఫెయిల్ అవుతుంటుంది. ఇక్కడ ప్రాపంచిక జ్ఞానం అంటే ఒక ఐఐటీలో చదివిన ఎంటెక్ చదివినవాడు కారు వేసుకుని వెళ్తే ఎదుటివాడిని గుద్ది ప్రశ్నించటం. అది ఎంటెక్లో చెప్పలేదుగా, ఎంటెక్లో బీటెక్లో చెప్పలేదు కదా. ప్రాపంచిక జ్ఞానం అనేది చాలా తక్కువ ఉంటుంది. ఈ ప్రాపంచిక జ్ఞానంలోనే ఫెయిల్ అయ్యారు మనుషులు. చదువులో ముందంజలో ఉన్నారు, అన్నింటిలో మన వాళ్ళు ముందంజలో ఉన్నారు, కానీ ప్రాపంచిక జ్ఞానంలో టోటల్ అట్టపోయలేరు. ఇలాంటి వ్యక్తులు ఇక్కడ ఏమవుతుందంటే అన్నదమ్ము ఇప్పుడు నేను చెప్పిన రాశిలో కూడా ప్రాపంచిక జ్ఞానం కూడా అవసరం.
అయితే తృతీయ స్థానంలో శని యొక్క సంచారం వల్ల అన్నదమ్ముల మధ్యలో, అక్క చెల్లెల మధ్యలో బాండింగ్ బాగా పెరిగే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. టోటల్గా శని బాగానే ఉన్నాడు. రాహు వల్ల భార్యాభర్తల మధ్యలో కొద్దిగా చిన్న చిన్న విషయాలు చిలికి చిలికి గాలివాన కాకుండా వైఫ్ అండ్ హస్బెండ్ రిలేషన్ ఏంటంటే లాంగ్ రన్లో ట్రావెల్ చేయాల్సిన వాళ్ళు. లాంగ్ రన్లో ట్రావెల్ చేయాలంటే ఏంటి? భార్య భర్తను అర్థం చేసుకోవాలి, భర్త భార్యను అర్థం చేసుకోవాలి. ఇద్దరు కూడా ఎదుటివాడు ఎలా ఉన్నాడు, మనం ఎలా ఉండబోతున్నామనే పాయింట్ తెలుసుకుంటేనే మంచిది. అందువల్ల ప్రతి కాలేజీలో, నారాయణ చైతన్య కాలేజీలో ఈ క్లాసులు తీసుకోవటం మంచిది. ఒక హాఫ్ అన్ అవర్ ఎలా బతకాలి, ఎలా బతుకుండాలి, ఎవరిని అనకూడదు, కారు వచ్చి గుద్దితే మనం ప్రశ్నించకూడదు, సారీ చెప్పాలి, పొరపాటున మనం తగిలినా సారీ సార్ అని చెప్పాలి. ఇలాంటి విషయాలన్నీ కూడా కాలేజీల్లో కానీ, చైతన్య కానీ, నారాయణ కానీ, గుంటూరు విజ్ఞానంలో కానీ, గుంటూరు రెసిడెన్షియల్ కాలేజీలో కానీ, విజయవాడలో కానీ, ఇలాంటి వాటిల్లో ఇలాంటివన్నీ చెప్పటం మంచిది అనుకుంటున్నాను. మన భాష్యం కాలేజీలో కానీ, గుంటూరు భాష్యంలో కానీ, ఇలాంటి ప్రతి కాలేజీల్లో కూడా ఒక హాఫ్ అన్ అవర్ ఈ క్లాస్ తీసుకుంటే అసలు వాళ్ళు బయటకు వచ్చేటప్పుడు నెంబర్ 1 సూపర్ స్టార్స్ అవుతారండి. అదొకటి. అయితే ఇలాంటివన్నీ కూడా ఆలోచించాలి. మిగతా గ్రహాల యొక్క ప్రభావాన్ని మనం చూసుకునేటట్టయితే రవి యొక్క ప్రభావం వల్ల కొద్దిగా ఉద్రిక్తత, బుధుడి వల్ల మంచి వ్యాపారము, శుక్రుడి వల్ల శుభ కార్యక్రమాల నిర్వహణ చేసే అవకాశాలు బాగా ఎక్కువ ఉంటాయి రాశి వాళ్ళు. అలానే కేతు యొక్క ప్రభావం వల్ల వాహన ప్రమాదాలు, మిస్హ్యాప్, యాక్సిడెంట్ జరగకుండా చూసుకోవటం చాలా మంచిది. రియల్ ఎస్టేట్ వాళ్ళు కానీ, కెమికల్ ల్యాబొరేటరీస్ వాళ్ళకి కానీ చాలా జాగ్రత్తగా ఉండి ఆచితూచి అడుగు వేసి ముందుకెళ్తే మంచి జరుగుతుంది. కొన్ని పరిహారాలు చేసుకుంటే మంచిది.
ఇక విశేషంగా ఈ రాశి వాళ్ళు ఎలాంటి పరిహారాలు చేసుకుంటే బాగుంటుంది?
గణపతి యొక్క ఆరాధన చేయాలి. లైఫ్లో విఘ్నం జరగకుండా అంటే గణపతి యొక్క ఆరాధన ఒకటి. జిల్లేడు సమిధలతోటి రవి యొక్క హోమం చేసుకోవాలి. అంటే సూర్య నమస్కారాలు చేయటం, ఆదిత్యాయుజ్ఞ శాస్త్రమూర్తాయ ధీమే తన్నో సూర్య ప్రచోదయాతు, ఆదిత్యాయుజ్ఞ శాస్త్రకిరణాయ ధీమే తన్నో సూర్య ప్రచోదయాత్ అనే మంత్రాన్ని కూడా చక్కగా చదువుకోవటం వల్ల వీళ్ళకి మంచి జరిగే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. కాబట్టి మానసికంగా ఆందోళన చెందకుండా ఉండాలంటే దదీశంక తుషారాభం క్షీరోధార్ణవ సంభవం నమామి శశినం సోమం శంభురముకట భూషణం అనే మంత్రాన్ని చదువుతుంటే ఓవరాల్గా చాలా బాగుంటుంది. కొన్ని జాగ్రత్తలు పాటించాలండి. వివేకంతో విచక్షణా జ్ఞానంతో ఉండాలి. సెన్స్ ఆఫ్ ఏదైతే మన హ్యూమన్ లైఫ్లో ఒక సెన్సిటివ్గా ఉండాలి, హార్డ్గా ఉండాలి, మిడిల్గా ఉండాలి, అన్ని రకాల పాత్రలు పోషించాలి. వివేకం అనేది చాలా గొప్పది, నాలెడ్జ్ అనేది. ఆ నాలెడ్జ్ అనేది ఎక్కడో చదువులో కాదు, బాహ్య ప్రపంచంలో ప్రాపంచిక జ్ఞానం అనేది చాలా ఇంపార్టెంట్. అది ఉందంటే టోటల్గా బాగున్నట్టే.
ఓవరాల్గా ఈ రాశి వాళ్ళందరికీ జనవరి మాసం ఎలా ఉండబోతుందో చాలా బాగా వివరించారు. ధన్యవాదాలు.